Common prompt mistakes కొన్ని చూసినట్టయితే మనం ఎక్కువ మంది ఏమనుకుంటారంటే, ఎటు నేను ఏదో రాసేస్తాను, ఏదో ఒక రెస్పాన్స్ వస్తుంది, ఇటరేటివ్గా నేను దాన్ని ఫిక్స్ చేయొచ్చు అనుకుంటారు. కానీ అసలు ఫస్ట్లోనే మనకు ఒక ఐడియా ఉంటే, ఒక ఫ్రేమ్వర్క్ ప్రకారం ఒక స్ట్రక్చర్లో మనం కనుక ప్రాంప్ట్ని రాసినట్టయితే మన స్టార్టింగ్ పాయింటే రీజనబుల్గా, మీనింగ్ఫుల్గా, యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయొద్దు, టు స్టార్ట్ విత్ మనం వేగ్ గోల్స్ తోటి ప్రాంప్ట్ చేయొద్దు. మనం కాంటెక్స్ట్ ఏంటో చెప్పకుండా, అసలు ఏ సందర్భంలో ఈ ప్రశ్న అడుగుతున్నామో చెప్పకుండా జనరిక్ క్వశ్చన్స్ అడగొద్దు. అలాగే కాన్ఫ్లిక్టింగ్ కన్స్ట్రెయింట్స్ ఇవ్వద్దు. It should be red and also it should be blue అన్నాం అనుకోండి, అది రెడ్ బ్లూనో మనకు అర్థం కాదు కాబట్టి ఎల్ఎల్ఎం కూడా it cannot figure out the correct pattern for the response. అలాగే asking too much at once, మనం ఏదో ఉన్నదంతా అన్ని క్వశ్చన్స్కి ఒకేసారి ఒకటేదో రాసేస్తే అంత మొత్తం ఆన్సర్ అంతా వచ్చేస్తుంది అన్నట్టుగా మన ప్రాంప్ట్స్ ఉండకూడదు. సో ముందు మనం ఏం చేయాలంటే మన గోల్ ఏంటి, మన audience ఎవరు, మనకు వచ్చిన ఈ ఎల్ఎల్ఎం ఇవ్వబోతున్న రెస్పాన్స్ని ఏ లెంత్లో మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, మనకి యాక్సెప్టబుల్ we want ఓ 300 వర్డ్సా, 500 వర్డ్సా, 5 పేజెసా, 10 పేజెసా, what ever it is, అది కూడా మనం ముందుగానే చెప్పాలి. అలాగే బుల్లెట్స్ రూపంలో రాయాలా, టేబుల్ రూపం ఫార్మాట్లో పెట్టాలా, లేదంటే రన్నింగ్ టెక్స్ట్ లాగా రాస్తే సరిపోద్దా, అది కూడా మనం చెప్పాలి. అలాగే మనం మన క్వశ్చన్కి సంబంధించినటువంటి Assumptions ఏమన్నా ఉంటాయి లేదా రిస్క్లు ఏమన్నా ఉంటాయి, మనం దాన్ని ఐడెంటిఫై చేయొచ్చు ముందుగానే. ఉదాహరణకి give 3 options and recommend 1 అని ఒక కండిషన్ చివరిలో రాసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మన పైనున్న మనం అన్ని పారామీటర్స్ కరెక్ట్గానే మనం స్ట్రక్చర్ చేసాం కాబట్టి ఈ ప్రాంప్ట్కి దాంట్లో నుంచి మనకి 3 ఆప్షన్స్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఆ 3 ఆప్షన్స్లో కూడా బెస్ట్ ఆప్షన్ ఏంటి అన్నది ఎల్ఎల్ఎంని మనం అడగవచ్చు అనమాట. From its trained data best option కూడా మనకి సజెస్ట్ చేస్తుంది. అలా every prompt has to be clearly designed and clearly structured, clearly bounded by whatever constraints we want. And ఏదన్నా క్వాలిటీ అష్యూరెన్స్ కోసం క్వాలిటీ రిలేటెడ్గా చెక్స్ ఏమన్నా ఉంటే అది పెట్టుకోవాలి. మనకి whatever we can visualize beforehand, whatever our experience says, okay ఇలాంటి క్వశ్చన్ అడిగితే ఇలాంటి ఆన్సర్ వస్తుందని మనకు కొంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది. దాన్ని బట్టి మనం స్పెసిఫిక్గా ఈ ప్రాంప్ట్ని డిజైన్ చేసుకోగలగాలి. స్పెసిఫిక్ టోన్ తోటి, స్పెసిఫిక్ audience కోసం, స్పెసిఫిక్ పర్పస్ కోసం మనం కనుక రెస్పాన్స్ని ఎక్స్పెక్ట్ చేసినట్టయితే LLMs also will help us with the appropriate response which is more likely a good response to start with. దాన్ని రిఫైన్ చేయడానికి మీరు ఇటరేటివ్ మెథడ్ వాడుకోవచ్చు. ఇంకా రిఫైన్ చేసి ఇంకా దాన్ని ఫైన్ ట్యూన్ చేసుకోవడానికి డెఫినెట్గా 1 or 2 స్టెప్స్లో మీరు దాన్ని ఫైన్ ట్యూన్ చేసుకోవచ్చు. I think with that అసలు prompting అంటే ఏంటి, ఆ ప్రాంప్ట్స్ ఇవ్వటానికి సజెస్టెడ్ స్ట్రక్చర్స్ ఏంటి, బెస్ట్ ప్రాక్టీసెస్ ఏంటి, అలా చేసినప్పుడు ఏమవుతుంది అన్నది మనం ఈ 10 పార్ట్ డిస్కషన్లో ఈ 10 పార్ట్స్లో చూసాం కాబట్టి I hope it makes some sense. మీరు మీకు అందుబాటులో ఉన్నటువంటి almost all LLMs are available right now for free. మీరు ChatGPT కానీ, మరి లేదంటే గూగుల్ వాళ్ళది Gemini కానీ, లేదనుకుంటే గ్రాక్ కానీ, మీరు what ever pleases you. లేదనుకుంటే వీళ్ళది క్లాడ్ ఉంది, more scientific, more appropriate responses ఇస్తుందని దానికి మంచి పేరు వచ్చింది. పర్ప్లెక్సిటీ ఉంది, మన ఇండియన్స్ ప్రమోట్ చేస్తున్నటువంటి LLM. ఇలా whatever suits you, whatever pleases you, ఏదో ఒక LLM తోటి ఇలాంటి స్ట్రక్చర్లో మీకు తోచినటువంటి ప్రాంప్ట్స్ రాసుకుంటూ వాటి రెస్పాన్సెస్ని చదువుకుంటూ you pay attention to కొంతకాలం అయిన తర్వాత definitely you will know what to ask, what not to ask, how to ask, how better to ask, what eventually is the response, how the responses are changing. ఆ రెస్పాన్సెస్ మీ కాంటెక్స్ట్లో మీ ఆడియన్స్కి కావాల్సిన టోన్లో ఉన్నాయా లేదా, అది ఫ్యాక్ట్స్ తోటి ఉందా లేదంటే హెలూసినేషన్ తోటి ఫిక్షనల్గా ఉందా ఆన్సరు. అది of course with some experience and with some domain knowledge you will be able to figure it out. ఇదంతా చేసి I hope you will be better at prompting LLMs and you will save time in the process and you will gain more productivity. కాబట్టి now today's marketplace, today's employers are looking for people who can produce more in a given time. Definitely artificial intelligence tools వాడుకుని you can produce more of whatever. మీరు లీగల్ ఫర్మ్లో పనిచేసిన, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేసిన, IT ఫర్మ్స్లో పనిచేసిన, అనలిటిక్స్కి రిలేటెడ్గా ప్రాబ్లమ్స్లో పనిచేసిన, మీ డొమైన్ ఏదైనా కావచ్చు, you will definitely gain some benefit by using artificial intelligence tools. If you know how to prompt them and if you know where the trouble might come from, డెఫినెట్గా to that extent you get better. The better you are, the better the responses would be. The better your prompting is, the better the responses of LLMs would be, which will be a win-win for both of you. Wish you good luck.